విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఈ మాట మనం చూస్తే ఒక వ్యక్తి మారు మనసు పొందటం వల్ల తన పాపపు మనసు తీసేసుకొని, లోక మనసు తీసేసుకొని, శరీర సంబంధమైన మనసు తీసేసుకొని మారు మనసు పొంది ప్రభు యొక్క మనస్సు, ప్రభు యొక్క ఆలోచనలు, ప్రభు యొక్క లక్షణాలు, ప్రభు యొక్క గుణాలు కలిగినటువంటి వ్యక్తి వలన, మారిన వ్యక్తి వలన పరలోకములో ఎక్కువ సంతోషము, అనగా పరలోకములో పరమ ఆనందముతో ఉంటారు పరలోకములో ఉన్న దేవదూతలు, పరిశుద్ధులు. ఒక మనిషి మారటాన్ని బట్టి పరలోకములో ఉన్నవారు పరమ సంతోషము, పరమ ఆనందంగా ఉంటారనే విషయాన్ని గమనించవలసిన వారమున్నాం. కనుక ఈరోజు మారు మనసు అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం అని మనము గమనించాలి. ఇక రెండోది మనం చూస్తున్నట్లయితే.